అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
8వ అధ్యాయము 2వ వచనము నుండి
8వ అధ్యాయము 2వ వచనము నుండి 8వ అధ్యాయము 11వ వచనం వరకు.
8వ అధ్యాయము 11వ వచనము వరకు. క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు
జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము
జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమమును
పాప మరణముల నియమము నుండి
పాప నియమముల నియమము నుండి
నన్ను విడిపించెను.
నన్ను విడిపించెను.
ఎట్లనగా ధర్మశాస్త్రము
ఎట్లనగా ధర్మశాస్త్రము
దేనిని చేయజాలకపోయెనో
దేనిని చేయజాలకపోయెనో దానిని
దానిని దేవుడు చేసెను.
దేవుడు చేసెను.
శరీరమును అనుసరింపక
శరీరమును అనుసరింపక
ఆత్మను అనుసరించియే
ఆత్మను అనుసరించి
నడుచుకును మనయందు
నడుచుకును మనయందు
ధర్మశాస్త్ర సంబంధమైన
ధర్మశాస్త్ర సంబంధమైన
నీతి విధి నెరవేర్చబడవలెనని
నీతి నెరవేర్చబడెనని
పాప పరిహారము నిమిత్తము
పాప పరిహారము నిమిత్తము దేవుడు
దేవుడు తన సొంత కుమారుని
తన సొంత కుమారుని
పాప శరీరాకారముతో పంపి
పాప శరీరాకారంతో పంపి
ఆయన శరీరమందు
శరీరమందు
పాపమునకు శిక్ష విధించెను.
పాపమునకు శిక్ష విధించెను.
శరీరానుసారులు
శరీరానుసారులు
శరీర విషయముల మీద
శరీర విషయముల మీద
మనస్సునుంతురు.
మనస్సునంతురు.
ఆత్మానుసారులు
ఆత్మానుసారులు
ఆత్మ విషయముల మీద
ఆత్మ విషయముల మీద
మనస్సునుంతురు.
మనస్సునంతురు.
శరీరానుసారమైన మనస్సు
శరీరమానుసారమైన మనస్సు మరణము.
మరణము. ఆత్మానుసారమైన మనస్సు
ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది.
జీవమును సమాధానమునై ఉన్నది. ఏలయనగా శరీరానుసారమైన మనస్సు
ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది.
దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు.
అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడలేదు.
ఏమాత్రమును లోబడనేరదు.
ఏ మాత్రమును లోబడ.
కాగా శరీర స్వభావము గలవారు
కాగా స్వభావ శరీరం గలవారు
దేవుని సంతోషపరచనేరరు.
దేవుని సంతోషపరచనేరరు.
దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల
దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న
మీరు ఆత్మ స్వభావము గలవారే గాని
మీరు ఆత్మ స్వభావం కలవారే గాని
శరీర స్వభావము గలవారు కారు.
స్వభావ స్వభావం గలవారు కారు.
కాదు.
ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే
ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడైన వాడు కాడు.
వాడాయనవాడు కాడు. క్రీస్తు మీలో ఉన్న యెడల
క్రీస్తు మీలో ఉన్న యెడల మీ శరీరము
మీ శరీరము పాప విషయమై మృతమైనది గాని
పాప విషయమై మృతమైనది కానీ మీ ఆత్మ నీతి విషయమై
మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది.
జీవము కలిగి ఉన్నది.
మృతులలో నుండి
మృతులలో నుండి
యేసును లేపిన వాని ఆత్మ
యేసుని లేపిన వాని ఆత్మ
మీలో నివసించిన యెడల
మీలో నివసించిన యెడల మృతులలో నుండి
మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు
క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన
చావునకు లోనైన మీ శరీరములను కూడా
మీ శరీరములను కూడా
మీలో నివసించుచున్న
మీలో నివసించుచున్న
మీలో నివసించుచున్న తన ఆత్మ
తన ఆత్మ ద్వారా
ఆత్మ ద్వారా
ద్వారా
జీవింపచేయును.
జీవింపచేయును.
జీవింపచేయును.